నమస్తే, నేను మీ Nagesh Gangula. స్థావరం జంగమం వ్యాప్తం యత్కించిత్ సచరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. గురుతుల్యులైన చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మములకు శతసహస్ర కోటి ప్రణామాలు. అయ్యా, మీ పేరుని ఉచ్చరించడానికి కూడా మేం అర్హులం కాదు. కానీ అందరికీ నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో తెలియాలి గనుక, అర్థం అవ్వాలి గనుక మిమ్మల్ని పేరుతో సంబోధించవలసి వచ్చింది. మన్నించండి. మీ పేరుని ఉచ్చరించడానికే ఆలోచిస్తున్న నేను మీరు చేసింది తప్పు అని తెలియజేయాలంటే ఎంతగా మదన పడుతుంటానో అర్థం చేసుకోండి. నేను చూసిన మహనీయుల్లో నడయాడుతున్న సరస్వతి పుత్రులు మీరు. మహా విద్వత్తు కలిగిన మిమ్మల్ని విమర్శించడం అంటే అది మాకు ఆత్మహత్యా సదృశం. అయ్యా, దయచేసి నా మాటల్లో ఏదైనా తప్పు దొర్లితే మన్నించి కేవలం నా మాటలోని సత్యాన్ని మాత్రమే పరిగణించమని వేడుకుంటున్నాను. మీ అమృత వాక్కులను టీవీలో దర్శించడం, వినడమే మహాభాగ్యం అనుకుంటే విజయనగరం జిల్లా సాలూరులో గత కొన్ని సంవత్సరాల క్రితం చాలా దగ్గరగా మిమ్మల్ని దర్శించి మీ సద్వచనాలను విని తరించే భాగ్యం పొందినవాడిని. చక్కటి పురాణ ఇతిహాసాలతో అతి సామాన్యుడికి కూడా చక్కగా మెదడులోనికి చొచ్చుకుపోయేలా మంచిని ప్రబోధించడంలో మీరు అసామాన్యులు, అనితర సాధ్యులు. విషయంలోకి వెళ్లే ముందు ఒక చిన్న కథను తమకు విన్నవించుకుంటాను. ఒక పవిత్రమైన ఉన్నతమైన మహాసాధ్వీమణి ఒడిలో ఒక వ్యక్తి కూర్చున్నాడు. ఆ వ్యక్తి ఆమె ఒడిలో కూర్చోగలగడం అతనికి మహాభాగ్యం. కానీ కొన్ని లక్షల మందికి, కొన్ని కోట్ల మందికి ఆమె వరదాయిని. అలాంటి ఆమె ఒడిలో అతను కూర్చున్నాడు. పుష్కర కాలమైతే గాని రాని ఒకానొక సందర్భంలో ఆమె దర్శన భాగ్యం లక్షల మందికి, కోట్ల మందికి లభించాల్సి ఉన్నప్పటికీ అతను మాత్రం ఆమె దర్శనం తనకు లభించాకే మిగతా ఎవ్వరికైనా దక్కాలని భీష్మించుకుని కూర్చోవడం మూలాన లక్షల మంది, కోట్ల మంది పడిగాపులు పడక తప్పలేదు. అనుకున్నట్లుగానే అతని దర్శనం అయ్యాకనే ఒక్కసారిగా వారిని దర్శనానికి అనుమతించడం జరిగింది. అంతమంది భక్తులు, అంతవరకు పడిగాపులు పడుతున్న భక్తులు ఒక్కసారిగా వచ్చి పడడంతో తోపులాట, తొక్కిసలాట జరిగి పుణ్యకాలం కాస్త యమకాలమై కాటువేసింది. పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. అది చూసిన అతనిలో కించిత్ కూడా పశ్చాత్తాపం లేదు సరికదా, ఎన్ని చోట్ల ఎన్ని మరణాలు సంభవించడం లేదు, ఎంతమంది చనిపోవడం లేదు, ఈ కొద్ది మంది చనిపోతే నష్టం ఏముందిలే అన్నట్లు ప్రవర్తించాడు. అంతేకాదు, కథ ఇక్కడితో అయిపోలేదు, ఇంకా కొనసాగింది. అతను మళ్ళీ ఆ తల్లి ఒడిలో కూర్చున్నాడు. మళ్ళీ ఓ దుర్దినం దాపురించింది. పవిత్రమైన ఆమె ఒడిలో అతను ఉండడం వలన లక్షల మంది ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఏర్పడింది. అదే విషయాన్ని నారదుడు మున్నగు దేవతలు అతనికి నచ్చజెప్పారు. ఇంకాసేపట్లో నువ్వు ఆ తల్లి ఒడి నుంచి తప్పుకోకుంటే లక్షల మంది ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుందని హెచ్చరించారు.
పోతే పోనీ అనుకున్నాడు. తాను మాత్రం ఆ మహాతల్లి ఒడిలోనే ఉండాలని భీష్మించుకుని కూర్చున్నాడు. ఆపద రానే వచ్చింది. లక్షల మంది విలవిల్లాడిపోయారు. కోలుకోలేని ప్రమాదం సంభవించింది. గతంలో కంటే రెట్టింపు ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. అప్పుడు అమ్మవారి ఒడిలోంచి దిగివచ్చి ఆ నిస్సహాయుల మధ్యలో వ్యాహ్యాలకు వెళ్ళినట్లు వెళుతూ, నేనున్నాను, మీకు ఏమీ కాదు అంటూ ధైర్యం చెప్పాడు. అయ్యా గురుదేవా, ఈ చర్యలన్నీ జరిగింది ఏ పురాణాల్లో కాదండి, కొన్ని యుగాల క్రితమో కొన్ని శతాబ్దాల క్రితమో కాదండి, మీ సమక్షంలోనే జరిగింది. అదంతా కనులారా చూసిన మీరు ఆ మహాతల్లి ఒడిలో కూర్చుని అంతమంది ప్రాణాలను హరించిన అతనిని నిందించకపోయినా మా బోటి వాళ్ళం మిన్నుకుంటామండి. కానీ ఆయనను మీరు ప్రశంసిస్తే మాత్రం ఎందుకో తెలియని మనోవేదన చెందుతున్నామండి. రాముని కంటే రావణాసురుడే గొప్పవాడని, అర్జునుడు శ్రీకృష్ణుడు కంటే కర్ణుడే ఉత్తమోత్తముడు అంటూ ఎన్టీఆర్ గారు సినిమాల్లో చూపిస్తే ఆదరించిన మేము మీ వంటి మహోన్నతమైన వారు ఇలాంటి వ్యక్తిని గొప్పగా కీర్తిస్తే మాత్రం తట్టుకోలేకపోతున్నాం. సరే, ఇంతకీ అసలు విషయం ఏంటంటే ఇక్కడ నేను చెప్పింది ఒక తల్లి గురించి కాదండి, ఇద్దరు తల్లుల గురించి. మొదటి తల్లి ఎవరో తెలుసా? మాలాంటి మానవ మాతృలకు కేవలం ఒక నదిగా కనపడుతూ మీ వంటి మహనీయులతో నదీమ తల్లి అని కొనయాడబడే గోదావరి తల్లి గురించి. షూటింగ్ పేరుతో ఆమె ఒడిలో కూర్చున్నది 30 మంది చావుకి కారణమైనది ఎవరో మీకు తెలుసుననే అనుకుంటున్నాను.
గోదావరి పుష్కరాలు ఏం తప్పు జరిగింది? ఓకే, దురదృష్టం చనిపోయారు. కుంభమేళాలో చనిపోలా, జగన్నాథ రథచక్రాల్లో చనిపోలా, ఒక బస్ యాక్సిడెంట్ చనిపోలా? జరుగుతాయి. జరిగినప్పుడు ఆ రోజు నేను చెప్పాను. చెప్పిన తర్వాత ఒక కమిటీ కూడా.
రెండో తల్లి గురించి చెప్పాలంటే ఆమె కూడా పరమ పవిత్రమైన కృష్ణమ్మ తల్లి. ఆమె ఒడిలో తాను ఉండడం కోసం అంటే కరకట్టలో ఏకంగా ఇంటిని ఏర్పాటు చేసుకుని తన ఇల్లు మునిగిపోకుండా ఉండడానికే లక్షల మందిని ముంచేసిన అదే వ్యక్తికి మీరు చాలా గొప్పగా కితాబిచ్చారు. బుడమేరు వాగు విజయవాడను ముంచేస్తాదని 24 గంటల ముందే తెలిసినా కూడా
ఒకరోజు ముందు దీంట్లో వస్తుంది అనేది మాకు తెలిసింది. అంటే అప్రమత్తం ఉన్నారు టు సమ్ ఎక్స్టెంట్. వాళ్ళకి మనము కొంతవరకు ఒక మన అడ్మినిస్ట్రేషన్కి మాత్రం ఇది అప్రమత్తం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇష్యూ ఏమిటంటే మనం ఎంత 2 lakh కంటే ఎక్కువ ఫ్యామిలీస్ కోసం మాట్లాడుతున్నాం. Now at any rate evacuation చేయాలన్నా సపోజ్ మనకి ఇది తెలుస్తుంది అయినా ఇప్పుడు మోర్ దెన్ 24 hours before మనం చెప్పలేం. ఇలాంటి సిచ్యువేషన్లో ఇంత పెద్ద మొత్తంలో ప్రజలని తరలించడం ఎంతవరకు పాసిబుల్ అనేది కూడా మనం చూసుకోవాలి. లెవెల్ పెరుగుతుంది, దయచేసి వెళ్ళండి అంటే ఇక్కడ అయినా లంకా గ్రామాల్లో అయినా గోదావరిలో ఉన్న గ్రామాల్లో వీళ్ళు లేదు లేదు మేము చాలా వరదలు చూసాం, అది తగ్గిపోతుంది ఆ దీంట్లో ఉంటారు. కొంతవరకు వాళ్ళని తరలించడం జరుగుతుంది, కొంతవరకు వాళ్ళు కూడా కొద్దిగా మా ఫోర్స్బుల్గా ఎవాక్యుయేట్ చేయడం అనేది కొద్దిగా కాంప్లికేటెడ్ సిచ్యువేషన్.
వారిని కాపాడాలంటే తన ఇల్లు ముంచేయాల్సి వస్తుందని 60 మంది ప్రాణాలను పొట్టన పెట్టుకుని లక్షల మంది జీవితాలతో చెలగాటం ఆడి అంతమంది ఇల్లు రెండో అంతస్తు కూడా మునిగేంతలా వరదలో ముంచేసి ఆ వరదలో లాహిరి లాహిరి లాహిరిలో అంటూ పడవపై షికార్లు చేయడంలో మీకు కనిపించిన ఔన్నత్యమేంటో మీకే తెలియాలి. చంద్రబాబు నాయుడు విజయవాడలో కూల్చిన గుడులెన్నో తమకు తెలియదా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాలంలో నిర్మించిన మందిరాలు మీకు తెలియవా? జగన్మోహన్ రెడ్డి గారు మీకు తనకు తోచిన రీతిలో సమున్నత స్థానం కల్పిస్తే మీరు తిరస్కరించారు. అందుకు గల కారణం ఏమిటని ఏనాడు మేం మిమ్మల్ని అడిగే సాహసం చేయలేదు. విద్య, వైద్యం, వ్యవసాయం, అభివృద్ధి రంగాలలో గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని మీరు గుర్తించకపోవడం కడు శోచనీయం. అయ్యా, 50 ఇళ్లకు ఒక వాలంటీర్ ఉండగా వారి చెంతకు 50 ఇళ్లకు సరిపడా ఆహార పొట్లాలు పంపించే ప్రయత్నం చేసి ఉంటే ప్రతి ఒక్కరికి అవి నిశ్చింతగా అందేవి. ఆ వాలంటీర్లు నీటిలో మునిగి తేలుతూనైనా ప్రతి ఒక్కరికి అందజేసేవారు. అలా కాకుండా హెలికాప్టర్లో నుంచి బురదలో వెదజల్లడం, ఎక్కడో దూరంగా తెచ్చి కుప్పలు తెప్పలుగా పడేయడం వంటివి చేస్తూ ఆకలితో చంటి బిడ్డలతో కడుపు పట్టుకుని చూసే జనానికి, నీళ్లలో మునిగి ఉన్న జనానికి తాను బోటులో షికారు చేస్తుంటే అది మీకు గొప్పగా కనిపించిందా? వరద వచ్చిన 18-20 రోజులకు కూడా పరిస్థితి చక్కదిద్దలేకపోయిన చోట మీ వంటి వారు గ్రేస్ మార్కులతో కాండక్ట్ సర్టిఫికేట్ ఇవ్వడం నిజంగా శోచనీయం. చంద్రబాబు గారి ఆస్థాన మీడియాలోనే పరిస్థితి చక్కదిద్దడంలో చంద్రబాబు విఫలమైన విధానం స్పష్టంగా కనిపిస్తుంది. అయ్యా, మరోసారి మీ పాదపద్మములకు ప్రణామం చేసి ప్రాధేయపడుతున్నా, దయచేసి మీ బోటి వారు ఇలాంటి విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడమే ఉత్తమం. మీ ఆశీస్సులు లోక కళ్యాణం కోరే వారిపై ఉండాలే కానీ లోక కంటకులపై కాదు. క్షమస్వ సర్వాన్ అపరాధ పుంజకాన్ ప్రభో సద్గురు దయానిదే. దయచేసి ఎవ్వరు కూడా తప్పుగా కామెంట్ చేయవద్దని మనవి. మంచిగా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. దయచేసి మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.